అందరికీ నమస్కారం. మన నేచర్ మెడిటేషన్ ఛానల్ చేసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే కోడిగుడ్డు తెలుసు కదా, కోడిగుడ్డు అది శాకాహారమా మాంసాహారమా అనే టాపిక్ మీద నేను మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది మాస్టర్స్. మరి ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఇంతటి ధ్యానాన్ని, ఇంతటి జ్ఞానాన్ని మనకు అందించిన మహాగురువులు, మహాపురుషులు ఆయన. అందుకే మన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరున ధన్యవాదాలు. మరి చూసుకున్నట్లయితే కోడిగుడ్డు అనేది ఖచ్చితంగా మాంసాహారం అనేది నేను చెప్తాను. ఎందుకంటే ఒక జీవి అనమాట. కోడి అనేది ఏంటి? జీవి, పక్షి కదా, ఒక రకమైన పక్షి అది కూడా. మరి అది ఎగురుతుంది. మరి ఆ కోడి ఎగురుతుంది కాబట్టి తన జీ తన పిల్లల్ని గుడ్డు రూపంలోనే మనకి అందిస్తుంది. కోడి ప్రతి పదిహేను రోజులకి ఒక గుడ్డు పెట్టాలి రూల్ ప్రకారంగా. ఓకే, మరి పదిహేను రోజులకి గుడ్డు పెట్టినప్పుడు ఆ పదిహేను రోజుల్లో వచ్చే కోడిగుడ్డు ఏదైతే ఉందో మరి అందు అది గుడ్డు పెట్టిన తర్వాత కొన్నాళ్ళు పొదిగించాలి గుడ్డుని. ఆ కోడి కొన్నాళ్ళు పొదిగించిన తర్వాత దాంట్లో నుంచి వచ్చే జీవి కోడిపిల్ల కదా. కానీ ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే ఇంజక్షన్లు చేయించి ముందుగానే గుడ్డు పెట్టేలా చేయడం. అలానే వ్యాపారం కదా, కోడిగుడ్లు వ్యాపారం కదా. మరి అన్ని కోడిగుడ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అనేక రకాల ఇంజక్షన్స్ కోడికి చేయడం మూలన అన్ని గుడ్లు బయటకు వస్తున్నాయి. ఓకే, మరి ఏ ఏ చెట్టుకి కోడిగుడ్డు కాస్తుంది? శాకాహారం అంటే చెట్టు నుంచి వచ్చే, చెట్ల నుంచి మొక్కల నుంచి వచ్చే ఆహారం కదా. మరి ఏ చెట్టుకి కోడిగుడ్లు కాస్తుంది? ఎంత మ్యాజికల్ స్టోరీస్ అయినా, ఎంత ఏదేమైనా కూడా వాళ్ళు పిల్లల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఏదో చేస్తారు. కానీ నిజానికి కోడిగుడ్డు అనేది ఏ చెట్టుకి కాయదు, ఒక జీవి నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి కోడిగుడ్డు అనేది ఖచ్చితంగా మాంసాహారం అన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి మన సాధారణంగా మనిషికి ఇంకో మనిషికి జన్మనివ్వాలంటే ఆ తల్లి తొమ్మిది నెలలు శిశువుని మోస్తుంది కదా. మరి పక్షి గాల్లోకి ఎగరాలి. పక్షి గాల్లోకి ఎగరాలంటే ఏం చేస్తుంది? అంత బ అంత తొమ్మిది నెలలు ఎక్కడ మోయగలదు ఆ బరువుని? శిశువుని మొయ్యలేదు కాబట్టి ఆ పక్షికి అంత శక్తి లేదు కాబట్టి మరి కోడిగుడ్డుని రూపంలో మనకి దేవుడు సృష్టించాడు. ఓకే, కానీ దా దాన్ని మనం తింటే ప్రోటీన్స్ వస్తాయి, దాన్ని తింటే బలం వస్తుంది, దానివల్ల నా ఇదేం కాదు అని సైంటిస్టులు ఎన్నో రకాల రీసెర్చ్ చేసి ఇది మార్కెట్లో దొరికేవన్నీ అన్ఫర్టిలైజ్డ్ ఎగ్స్ కాబట్టి అది వెజిటేరియన్గా కన్సిడర్ చేయడం జరుగుతుంది. కానీ నిజానికి అదైతే వెజిటేరియన్ కాదు, శాఖ శాకాహారం అయితే కాదు. మరి చూసుకోండి, ఒక కోడనే కాదు, ఎన్నో జీ ఎన్నో జీవులు, ఎన్నో పక్షులు గుడ్లు పెడతాయి. మరి అవి అవి కూడా తినచ్చుగా. అంత ప్రోటీన్ అనుకుంటే, అంత ఎగ్ అనేది వెజిటేరియన్ అయితే మిగతా పక్షి కోడిగుడ్లు మిగతా పక్షి గుడ్లు కూడా తినచ్చుగా. కోడిగుడ్డుని ఎందుకు తింటున్నారు? ఎందుకంటే కోడిగుడ్లో అది ఉంది, ఏది ప్రోటీన్ ఉంది, కోడిగుడ్లో పలానా విటమిన్ వస్తుంది అని చెప్పి డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ పరిశోధనలు చేసి చెప్పడం వలన ఈ కోడిగుడ్లు తినడం అనేది జరుగుతుంది కదా. అదైతే కరెక్ట్ కాదనమాట. మరి చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా నాన్ వెజిటేరియన్ అనేసి అంటే ఇంక మేము ఏం తినాలి, ఏం బతక ఏం తిని బతకాలి అనే క్వశ్చన్ రా అందరికీ వస్తుంది. కోడిగుడ్డు నాన్ వెజిటేరియన్ అంటున్నారు, కోడిని తింటే నాన్ వెజ్ అంటున్నారు, మేకని తింటే నాన్ వెజ్ అంటున్నారు. అవునండి, నాది ఖచ్చితంగా నాన్ వెజిటేరియన్ కిందకే వస్తుంది. ఎందుకు? ఒక జీవిని మీరు హింసిస్తున్నారు కాబట్టి. ఒక జీవిని హింసించి ఆ జీవిని తినడం అంటే అది ఎంత టార్చర్ అనమాట. ఒక జీవిని చంపి ఇంకో జీవికి పెడుతున్నారు. ఏ జీవికి? మనిషి అనేది మనకి జీవికి పెడుతున్నారు మీరు. అది ఎంత మహాపాపం అంటే నిజానికి మనం ఎంతో చక్కగా మన లైఫ్ను మనం లీడ్ చేసుకోవచ్చండి. మరి చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రోజుల్లో చాలా చోట్ల ఎన్ని కోడిగుడ్లు ఉంటున్నాయో, కొన్ని చోట్ల అయితే పాడైపోయిన కోడిగుడ్లు కూడా అమ్ముతున్నారు. ఏంటో నాకు అర్థం కాదు. వాటితో ఆమ్లెట్లు అంటారు, ఎగ్ దోశ అంటారు, ఎగ్ బుర్జీ అంటారు, మళ్ళీ ఇంకా చాలా రకాలు, ఒకటి కాదు రెండు కాదు. మన ఆహార పదార్థాన్ని ఆహార పదార్థంగా తినాలి. ఏది? శాకాహారం. శాకాహారాన్ని శాకాహారంగా తినాలి. మనకి చెట్ల నుంచి కాయలు కాస్తున్నాయి. నిజంగా మీరు కోడిగుడ్లు తింటేనే అంత శక్తి పొందుతారు అనుకుంటే ఈ ఈ శాకాహారాల్లో కాయగూరల్లో లేవంటారా ఎంత బలం? ఏ కాయగూరల్లో చెట్ల నుంచి వచ్చే కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ వాటిలో లేవంటారా అంత శక్తి?
ఇదే విషయానికి వస్తే కొంతమంది నన్ను అడగడం కూడా జరుగుతుంది, మేము కనుక ఈ ఎగ్గులు తినకపోయినా నాన్ వెజ్ తినకపోయినా మనకి పండే పంట అసలు మన ఎంత ఎంతమంది కోట్లాది మందికి ఎలా సరిపోతుంది అనే క్వశ్చన్ నన్ను నన్ను అడగడం జరిగింది. నేను వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను ఏంటంటే, మనకి ప్రకృతి మాత ఎంతైనా ఇస్తుంది, ఎంత కావాలంటే అంత పండిస్తుంది. ఏదైనా సరే మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. మనం పాజిటివ్గా చూస్తే ఏదైనా పాజిటివ్గా కనిపిస్తుంది, నెగిటివ్గా చూస్తే అంతా నెగిటివ్గానే కనిపిస్తుంది. ఇదే విషయంలోకి వస్తే కనుక మన పంట ఒక రైతు అన్నాన్ని పండించడానికి ఎంత కష్టపడతాడో అలాగే అలానే కూరగాయలు పండించడానికి కూడా అంతే కష్టపడతాడు. ఎన్నో రకాల కూరగాయలను పండిస్తూ ఉంటాడు రైతు తన జీవితకాలంలో. మరి చూసుకోండి, ఎంతోమంది పొల తోటలలో ఉంటాయి, టమాటో తోట ఉంటుంది, అలాగే వంకాయ తో వంగ తోట ఉంటుంది, అలా ఎన్నో తోటలు ఉంటాయి. మరి వాటిల్లో పండించుకో వాటిల్లో ఎక్కడైనా కోడిగుడ్డు అనేది పండుతుందా? కోడిగుడ్డు అనేది ఎందుకు పండుతుంది? ఎందుకంటే అది కోడిగుడ్డు అనేది చెట్టు నుంచి వచ్చే ఆహారం కాదు. మరి చూసుకోండి, కోడిగుడ్డు అనేది ఒక చెట్టు నుంచి వస్తుందా మీకు? రాదు కదా. మరి ఆ ఆ చెట్టు నుంచి రానప్పుడు అది వెజిటేరియన్ అట్లయింది. మనకి వెజిటేరియన్ అంటే చెట్టు నుంచి రావాలి. మరి ఇదే పాయింట్కి వస్తే చాక్లెట్లు అనేవి వెజిటేరియన్ కాదు కదా అని క్వశ్చన్ మీకు రావచ్చు. అవును, అఫ్కోర్స్ చాక్లెట్స్ అనేవి వెజిటేరియన్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క చాక్లెట్ కూడా ఏదో ఒక జీవి యొక్క చర్మంతో తినడం జరుగు తయారు చేయడం జరుగుతుంది. మరి అవి కావు. కానీ కొన్ని చాక్లెట్లు ఉంటాయి, కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది, అది స్పష్టంగా నీట్గా తయారవుతుంది. మనకి చాక్లెట్స్లో కూడా వెజిటేరియన్ చాక్లెట్ ఏది, నాన్ వెజిటేరియన్ చాక్లెట్ ఏది అని మీకు క్వశ్చన్ రావచ్చు. మీకు చాక్లెట్ దగ్గర పచ్చ రంగు సింబల్ కనబడుతుందండి. పచ్చ రంగు సింబల్ కనబడిందంటే అది వెజిటేరియన్ కింద లెక్క. అది కానీ కనపడలేదా ఆ చాక్లెట్ ఇంక నాన్ వెజిటేరియన్. రెండు రూపాయల చాక్లెట్లు, మూడు రూపాయల చాక్లెట్లు అమ్ముతూ ఉంటారు కదా, పావలా చాక్లెట్లు. ఇప్పుడు అంటే పావలాలు ఎక్కడా లేవు, ఇప్పుడు రెండు రూపాయలు మూడు రూపాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నాన్ వెజిటేరియన్ చాక్లెట్స్ అనమాట. అందుకే దయచేసి ఆ చాక్లెట్స్ని కూడా ఎంకరేజ్ చేయొద్దు. అలానే మే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, కోడిగుడ్డు అనేది ఒక పక్షి నుంచి రావడం జరిగింది మాస్టర్స్. ఆ కోడి అనే పక్షి నుంచి రావడం జరిగింది. మరి ఆ కోడిగుడ్డు ఎంతవరకు కరెక్ట్ అంటారు? మరి అది ఎంతవరకు ప్యూర్ వెజిటేరియన్ అంటారు మీరు? అది కరెక్ట్ కాదు. కాబట్టి చెప్తున్నా, సైంటిస్టులు గొప్ప పరిశోధన చేశారు, ఏదేదో చేసి అన్ఫర్టిలైజ్డ్ ఎగ్ కదా అంటే సరైన పోషకాలు లేకుండా కోడిగుడ్డు తయారవుతుంది ఇంజక్షన్ రూపంలో. కోడికి ఇంజక్షన్ చేసి ఇంచుమించు పదిహేను ఒక ఒకటేసారి పది గుడ్లు పెట్టేలాగా, ఒకటేసారి ఇరవై గుడ్లు పెట్టేలాగా ఇంజక్షన్ ఈ రోజుల్లో వచ్చింది. దా దాన్ని జ బయటికి తీసుకెళ్ళి అమ్ముతున్నారనమాట ఈ జనాలు. మరి అప్పుడు ఆ కోడిగుడ్డు అనేది కోడిగుడ్డు అనేది ఏ విధంగా మీకు శాకాహారం అయింది? అవ్వదు కదా. మరి అందుకని నేను చెప్తున్నాను, దయచేసి కోడిగుడ్డు అనేది శాకాహారం కాదు, అది ఖచ్చితంగా మాంసాహారమే. మరి నాకున్న ఆత్మజ్ఞానం అన్నమాట ఇది. నేను ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడిగారు, ఇది కో కోడి ముందా గుడ్డు ముందా అని. మరి దానికి ఎక్కడ ఇప్పటికీ కూడా నాకు తెలిసి ఎక్కడ కూడా సరైన సమాధానం లేదు. కానీ సరైన సమాధానం లేదు కానీ సైంటిస్టులని కానీ ఎవరిని అడిగినా కూడా దానికి సరైన ఆన్సర్ ఎవరు ఎవరు కానీ కోడిగుడ్డు అనేది మాత్రం వెజిటేరియన్ అని చెప్పి పరిశోధనలో తేలింది. డాక్టర్లు చెప్పారు, డాక్టర్లు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని ఇష్టం వచ్చినట్టు దాన్ని ఎలా పడితే అలా మార్చేశారనమాట. అది నేను చెప్పొచ్చేది ఏంటంటే కోడిగుడ్డు అనేది కోడిగుడ్డు పక్షి పక్షి నుంచి రావడం జరుగుతుంది కాబట్టి ఆ కోడిగుడ్డు అనేది ఖచ్చితంగా నాన్ వెజిటేరియనే. మీరు మా పత్రి సార్ ఒకటే చెప్పారు, మనం ధర్మాన్ని ప్రచారం చేసుకుని వెళ్ళాలి, సత్యాన్ని ప్రచారం చేయాలి. నాది సత్యం కాబట్టి నేను సత్యాన్ని నిర్భయంగా చెప్పడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మరి చూసుకోండి, కోడిగుడ్డు కానీ ఇంకేంటది, ఏ జీవి అయినా సరే, ఏ ఏ గుడ్డు అయినా సరే జీవి నుంచి పుడుతుంది కాబట్టి ఆ జీవుల నుంచి వచ్చే వాటిని మనకి తినే హక్కు లేదు. ఓకే, ప్రతి జీవి కూడా పరమాత్మ యొక్క బిడ్డలు. ఓకే, ప్రతి జీవి కూడా పరమాత్మ యొక్క బిడ్డలు. మరి అలాగా దయచేసి చెప్తున్నాను, ఈ రోజుల్లో అన్ని చోట్ల కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఫేమస్ అయిపోయినాయి, ఇష్టం వచ్చినట్టు ఫేమస్ అయిపోయినాయి అన్నమాట. మరి ఎందుకు ఫేమస్ అయింది? గుడ్డు తిని గుడికి వెళ్ళడం, గుడ్డు తిని కోడికి గుడికి వెళ్ళడం, చికెన్ తిని చర్చికి వెళ్ళడం, మటన్ తిని మసీదుకి వెళ్ళడం, ఇవన్నీ కూడా అదో రకమైన ఫేమస్ అన్నమాట. దయచేసి చెప్తున్నాను, గుడ్డు గుడ్డు అనేది ఏమీ కూడా మీకు పలానా ఇది కాదు. నాటుగుడ్లు ఉంటాయి, నాటుకోడి గుడ్లు అంటారు. మరి వా వాటిని తింటే బలం వస్తుంది కదా అని అంటారు. డాక్టర్లు చెప్పినా, సైంటిస్టులు చెప్పినా, ఎవ్వరు చెప్పినా సరే ఒకటే గుర్తుంచుకోండి, వాళ్ళు ఎందుకు చెప్తారు? మన శరీరం కోసం చెప్తారు. మన ఆత్మస్థితి గురించి ఎవరు చెప్పరు, మన శరీరం గురించి చెప్తారు. మనకి శరీరం ముఖ్యం అనుకుంటే మీ ఇష్టం, కోడిగుడ్లు తినే వాళ్ళు తినచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు తినచ్చు, ఇంకోటి చేసేవాళ్ళు చేయొచ్చు. కానీ మేము అంత ఆత్మస్థితి కోసం, మా ఆత్మ బాగుండాలి. ఎందుకంటే నేను ఆత్మని, నేను ఈ శరీరాన్ని కాదు, ఈ శరీరానికి కేవలం సాక్ష్యాన్ని మాత్రమే అని మీరు తెలుసుకున్నట్లయితే కనుక అని మీరు తెలుసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎలాంటి రకమైన నాన్ వెజిటేరియన్ తినద్దు. చెట్ల నుంచి వచ్చే ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. ప్రతి చెట్టు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి చెట్టు నుంచి వచ్చే కాయగూరలు అనేవి ఇంపార్టెంట్ మనకి. ఆ కాయగూరలే తినండి. మీలో బలం తగ్గుతుంది అని మీరు కనిపించింది అనుకో, అది మీ జస్ట్ మీకు వచ్చిన లోపం అంతే. అది ఏ రకమైన బలము తగ్గట్లేదు మీకు, ఓకేనా? బలం తగ్గింది అనుకోవడం మీ తప్పు, బలం బలం లేదు అనుకోవడం మీ మీ తప్పు. నీ నీ బలం ఏంటో నీకు తెలియదు, తెలుసుకోవాలి. నీ బలం ఏంటి? ధ్యానం చేయడం, శాకాహారం తినడం, అంతే. నిజం నీకు నిజానికి ఈ నాన్ వెజ్ తిన్నాక ఎక్స్ట్రా బలం అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే ఆ జీవిని చంపుతూ నువ్వు తింటున్నావు కాబట్టి ఆ జీవికి ఉన్న ఆ కర్మలు కానీ ఇంకోటి కానీ అదంతా శారీరకంలో దూరి శారీరకంలో కొవ్వు రూపంలో బయటకు వస్తుంది అనమాట. అది నీకు ఎక్స్ట్రా బలం అని నువ్వు ఫీల్ అవుతావు. కానీ దయచేసి చెప్తున్నాను, కొవ్వు అంటే లావు అయితేనే కొవ్వు, పొట్ట ఉంటేనే కొవ్వు అని కాదండోయ్, అది కూడా చెప్తున్నా. మనకి కంటికి కనపడిన కొవ్వు కూడా చాలా ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మరి మనం మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కాబట్టి మనం నేనైతే ఆచరిస్తాను కోడిగుడ్డు అనేది ఖచ్చితంగా మాంసాహారం అనేసి. అందుకే దయచేసి ఎవరు కోడిగుడ్డుని తినద్దు. ఎందుకంటే కోడిగుడ్డు తింటుంటే మనకి మనకు తెలియకుండా ఏం జరుగుతుంది, కోడిగుడ్డు తింటాం, ఏదో ఎనర్జీ అంటాం, లోపల సొన్న ఉంటుంది. ఆ సొన్న అనేది మీరు కావాలంటే గమనించండి, తెల్లగుడ్డు అంతా ఒకలా ఉంటుంది, సొన్న ఒకటే ఒకలా ఉంటుంది. ఆ సొన్న తిన్నప్పుడు తాగకపోతే నాలుగుకి పట్టేస్తుంది, గొంతుకు పట్టేస్తుంది. మీరు కావాలంటే గమనించండి. మరి అది ఎందుకు పడుతుంది? అది ఒక జీవి, అది ఇంకా పుట్టని జీవిని మనం చంపుతుంటున్నాం. మీకు అబోషన్ అంటేనే చాలా మంది కోపం వస్తుంది కదా, మేము పుట్టని పిల్లల్ని ఎలా చంపుకుంటామని. మరి పుట్టని పిల్లల్ని చంపు చంపుకోలేనప్పుడు, పుట్టని పిల్లల్ని చంపుకోలేమన్నంత కోపం వచ్చినప్పుడు మరి పుట్టని జీవిని ఎలా చంపుకుని తింటున్నారు మీరు? మన పుట్టని పిల్లల్ని మనం ఎలా చంపుతామనే క్వశ్చన్ మీకు రేజ్ అయితే కనుక పుట్టని జీవిని ఎలా చంపుకుని తింటారో అని నేను అడుగుతా. ఓకే, ఇది కేవలం నేను నీ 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 ప్రశ్న ఒకళ్ళని అడగట్లా, నా ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ నేను చెప్తున్నాను. అది మరి చూసుకుని చక్కగా కోడిగుడ్డు అనేది నిజంగా శాకాహారమా లేదా కాదా అనే సంగతి మీరు తెలుసుకుని, మీరేంటో మీరు చెప్ మనమేంటి, మన ఆత్మస్థితి ఏంటి అని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా దయచేసి చెప్తున్నాను, ఈ కోడిగుడ్డు అనేది దయచేసి అవాయిడ్ చేయండి. మనం మనం మనుషులుగా పుట్టాం, మనం దేవుళ్ళు, మనం మనమే దేవుళ్ళమని పత్రి సార్ ఎప్పుడో చెప్పారు. మరి ఆయన మాటల్లో, ఆయన చెప్పిన మాటల్లో పదాలని నేను పట్టుకుంటాను, ఆయన పాదాలను నేను పట్టుకోవట్లేదు, ఆయన పదాలని నేను పట్టుకుంటున్నాను. మరి ఆయన కన్న బంగారు కళ ఈ నరక భూలోకాన్ని స్వర్గ భూలోకంగా మార్చే ప్రయత్నమే మా నిత్యం పిరమిడ్ మాస్టర్లు అందరూ చేసేది. ఖచ్చితంగా మేమందరూ పాల్గొంటాం. ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా, ఎక్కడ వెళ్ళినా కూడా మేమందరం పాల్గొంటాం. దయచేసి దయచేసి అందరికీ కూడా మీ కాళ్ళు పట్టుకోమన్నా కూడా నేను వచ్చి మీ అందరి కాళ్ళు పట్టుకోవడానికి రెడీ అవుతాను. దయచేసి ఎలాంటి నాన్ వెజిటేరియన్ తినద్దు మాస్టర్స్. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ తింటే కేవలం మీ శరీరాన్ని మీరు చూసుకున్నట్లు అవుతుంది, కానీ మీ ఆత్మస్థితి అనేది ఎప్పటికీ పర్ఫెక్ట్ అవ్వదు. ఓకే, మరి ఇవన్నీ కూడా మీకు చెప్పదల్ చెప్పాలి అని నాకు అనిపించింది కాబట్టి ఈ సమయంలో నేను మీ ముందుకు వచ్చి ఈ నాకున్న ఆత్మ జ్ఞానాన్ని మీకు పంచాను. నేను ఎక్కువ మాట్లాడలేదు, తక్కువ మాట్లాడలేదు, నాకు తెలుసు, కానీ లెంత్ ఎక్కువైనట్టు ఉంటుంది. ఎందుకంటే మరి నేను ప్రతిదీ విడమర్చి చెప్పడం నాకు అలవాటు కాబట్టి విడమర్చి నేను మీకు చెప్పడం జరిగింది మాస్టర్స్. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు. మరి నేను నేను చెప్పిన ఈ వీడియో కానీ, నేను చెప్పిన మెసేజ్ కానీ, నేను చేసిన ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎన్ని లైక్లు కొడితే ఈ వీడియో అంత ముందుకెళ్తుంది కాబట్టి మీ మీ ప్రేమ, మీ దయ, మీ కరుణ అంతా కూడా ఇది లైకుల రూపంలో నాకు అర్పిస్తారని నేను కోరుకుంటూ, మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఈ నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.